This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, ఇది 16వ తారీఖు సోమవారము సంగారెడ్డి గేదెల మార్కెట్. చూసుకోవచ్చు మార్కెట్ ఎలా ఉందో. 10, 10:30కు ఇలా ఉంటుంది మార్కెట్. అంటే మ్యాక్సిమం అన్ని గేదెలు రానికైతే మాత్రం 10:30 పైనే వస్తాయి. ఎర్లీగా అయితే ఉండదు మార్కెట్. ఇక్కడ చుట్టుపక్కల రైతులు ఎక్కువ మంది వస్తారు సంగారెడ్డి మార్కెట్కు. ఇక్కడ జాఫరాబాద్లో పంచకళ్యాణి మిక్స్ అయిన గేదె ఉంది. సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు. మీకు ఏ బ్రీడ్ గేదెలు కావాలనుకుంటే ఆ బ్రీడ్ గేదెలు ఉంటాయి. ఎక్కువ అయితే మాత్రం సంగారెడ్డి మార్కెట్లో ముర్రా జాతి, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత నాటు ఫారం గేదెలు, బన్నీ, అప్పుడప్పుడు ఎప్పుడన్నా రేరుగా buri, జాఫరాబాదీ గేదెలు వస్తాయి. ఇవన్నీ తక్కువనే ఉంటాయి. ఎక్కువ అయితే మీకు ప్యూర్ ముర్రా, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు ఉంటాయి. అన్ని పాడి గేదెలే ఉంటాయి. ఇన్ని ఒక వారం 10-15 రోజులు అలా అయిన గేదెలు ఉంటాయి. కొన్ని కొన్ని నిండు సూడి గేదెలు కూడా వస్తాయి. సూడివి అయితే ఉండవు సంగారెడ్డి మార్కెట్లో. రేరుగా ఎప్పుడన్నా 1-2 అట్లా వస్తుంటాయి అంతే. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ అవైలబుల్లో ఉంది. ఆ నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను గ్రూప్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి.
ఇది నిండు సూడి గేదె. టైం ఉందన్న? ఎన్ని రోజులు టైం ఉంది బా?
దీనికి ఇంకా 5 రోజుల టైం ఉంది.
5 రోజులు టైం ఉంది. ఎంత చెప్తున్నారు దీని రేటు?
1,45,000.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ ఈనిన తర్వాత?
12 లీటర్ పూటకు 6.
పూట ఖరారు ఇస్తుంది. నెక్స్ట్ ఇది
ఇది 2 రోజులు అవుతుంది ఈయన.
2 రోజులు అవుతుంది. జున్ను పాల మీద ఉంది.
జున్ను పాలు.
ఎన్ని వచ్చింది?
ఇది 2 పూటలకు 10 వెళ్తాయి. పూటకు 5, పూటకు 5.
10 అవుతాయి. ఎంత చెప్తున్నారు దీని రేటు?
1,30,000.
1,30,000. నెక్స్ట్ ఇది బ్రదర్?
అది నిన్న అయినింది.
నేను ఈనింది. ఇది జున్ను పాల మీద ఉంది. ఇది ఎంత చెప్తున్నారు?
పూటకు 4.
పూటకు 4. ఎంత చెప్తున్నారు రేట్ ఇది?
దీనికి 95,000.
95,000. ఎన్ని చేస్తుంటారు బ్రదర్ వారానికి ఇక్కడ?
వారానికి ఇప్పుడు అయితే ప్రజెంట్ 3 ఉన్నాయి. వారానికి 10 ఉంటాయి.
10-10 చేస్తుంటారు ఇక్కడ.
రేట్లు ఇప్పుడు వర్షాకాలం తగ్గుతున్నాయా? ఇప్పుడు రేట్లు
ఇప్పుడు తగ్గుతాయి, ఇంకో 2-3 వారాలు అయితే తగ్గుతాయి.
తగ్గుతాయి. ఇదే గేదె ఒక గేదె మీద ఒక 10,000 తగ్గుతుందా?
ఆ గేదె మీద 10,000 తగ్గుతుంది.
10,000 తగ్గుతుంది. ఇక లోకల్ తెస్తారా మీరు? ఎక్కడ మీ మహారాష్ట్ర నుంచి తెస్తారా?
మహారాష్ట్ర నుంచి, ఆంధ్ర నుంచి వస్తుంది.
సంగారెడ్డిలో ఎక్కువ మహారాష్ట్ర నుంచి ఆంధ్ర నుంచి తెస్తారా? అక్కడ నుంచి మాల్ ఇక్కడ ఆ రెండు స్టేట్ల నుంచి వస్తుంది. ఈ గేదె 1,10,000 చెప్తున్నారు, 1,10,000. దున్నపోతు దూడ ఉంది. సైజ్ చూసుకోవచ్చు, పడ్డ సైజు ఉంది. బ్రదర్ ఎంత కొన్నారు? 85. దూడ లేదా? దూడుందా?
యాగుంది యాగుంది.
85,000కు సేల్ అయింది. ఎన్నైనా ఒక 4-4 ఇస్తుందా?
నాలుగు వెళ్తాను.
ఎన్ని అవుతుంటుంది అనేది?
ఏది ఉంటుంది? మూడు నాలుగు ఉంటుంది.
4 అవుతుంటుందా?
మూడు నాలుగు ఉంటుంది, మూడు లేకుండా నాలుగు.
ఇది 85,000కు అమ్ముడైంది. కాఫ్ కూడా ఉంది దీనికి. పచ్చిది దూడ, ఫీమేల్ కాఫ్ ఉంది. చూసుకోవచ్చు దూడను కూడా. పాలదారులు చెక్ చేసుకుంటున్నారు. దీనికి పేదుడు ఉంది, ఫీమేల్ కాఫ్. 1,10,000కు కొన్నామనేసి వీళ్ళైతే చెప్తున్నారు, 1,10,000కు. వచ్చిన వాళ్ళు అందరూ ఏంటంటే కొనుగోలు చేసుకున్న తర్వాత పాలదారులు కొన్ని పాలు అయితే చూసుకుంటారు. అంటే మార్నింగ్ ఆల్రెడీ పాలు చూసుకోకుండా తెచ్చింటారు కాబట్టి దట్టు ఇంకా పాలదారులు కూడా వీళ్ళు ఇక్కడ చూసుకొని తీసుకుంటారు. చూడొచ్చు గేదెను వీళ్ళు కొనుక్కున్నారు ఈ గేదెను. సంగారెడ్డి మార్కెట్కు సింగాల్ గేదెలు కూడా వస్తాయి. సింగాల్ పాలిచ్చే గేదెలు మహారాష్ట్ర నుంచి ఎక్కువ వస్తుంటుంది ఇక్కడికి మాలు. ఇది మినీ జాతి గేదె, పంచకళ్యాణి దూడ ఉంది, దున్నపోతు దూడ. అని ఎంత కొన్నారు అనేది? ఎంత కొన్నారు?
ఇదా 86,000.
86,000. ఈ మినీ జాతి గేదె 86,000కు అమ్ముడైంది. దాని కాఫ్ ఇది, దున్నపోతు దూడ ఉంది. ఇది రెండో ఈత ఉండొచ్చు అనేసి చెప్తున్నారు, సెకండ్ లాక్టేషన్ బఫెలో. ఈ పాడి గేదె పోతు దున్నపోతు దూడ ఉంది. 1,55,000కు అమ్ముడైంది, 1,55,000కు. ఎంతన్నా 6 ఇస్తుందా 7 ఇస్తుందా పూటకు?
వాళ్ళు చెప్పారు ఒక పూటకు 6, 7 అని చెప్పారు.
మీ అంచనా ప్రకారం ఎన్ని ఇవ్వచ్చు? 5. ఎన్ని అయితే ఉంటుంది గేదె ఇది? 3 అవుతానా? సైజ్ చూసుకోవచ్చు గేదె.
ఎక్కువ అవుతుంది.
అవును, బొడ్డు.
మేము ఇప్పుడు
ఓకే,
రైతు నువ్వు
అన్న వాళ్ళు కొనుక్కున్నారు. ఇది ఒకటే అన్న, ఇంకేమైనా కొంటున్నారా?
అట్లా. ఇంకోటి కొన్నాం.
ఇంకోటి కొన్నారా? అది ఎంత పడింది?
అది 52,000.
52,000. చిన్న గేదె కొన్నారా?
అదే 1,52,000.
1,52,000. ఎక్కడుంది అది?
అది అక్కడ.
అక్కడ లోపల ఉందా? ఎట్లా మీకు పాలు రేట్ ఎంత ఉంటుంది అన్న మీకు?
పాలు రేటుగా తక్కువనే ఉంటుంది పాలు ఇప్పుడు.
ఎంత పడతాయి పాలు? ఎంత పడతాయన్న మీకు? 65 రూపాయలు డబ్బాకా?
అదే లీటర్.
గేదె సైజ్ చూసుకోవచ్చు, హెవీ సైజే ఉంది గేదె అయితే. ఈయన ఒకరోజు అవుతుందనేసి వీళ్ళైతే చెప్తున్నారు. ఈ గేదె 1,20,000కు అమ్ముడైంది, 1,20,000కు. దాని కాఫ్ అది మార్నింగ్ ఈనింది అనేసి చెప్తున్నారు. పూటకు 5, రోజుకు 10 లీటర్ల మిల్క్ కెపాసిటీ గల బఫెలో అంటే ఇది. పర్ డే వచ్చేసి 10 లీటర్స్. గేదె సైజు కూడా చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. బ్రదర్ పాలదారులు చెక్ చేసుకుంటున్నారు. కొంతమంది ఆల్రెడీ వాళ్ళే వెహికల్స్ కూడా తెచ్చుకుంటున్నారు గేదెలు కొనుగోలు చేసుకునేటోళ్ళు ఇక్కడ. ఇది 85,000కు సేల్ అయింది, 85,000కి. ఎన్ని వచ్చు బ్రదర్ పాలు అందాజు? 4-4 ఇస్తుందా? సరే ఇప్పుడంటే ఓకేలే, నిలబెట్టింటారు కాబట్టి. మామూలు టైంలో ఒక 4 ఇస్తుందా, 5 ఇస్తుందా? 4 ఇస్తుందా? ఇది మూడో ఈత గేదె ఉంటుంది అనేసి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో, దున్నపోతు దూడుంది చూడొచ్చు గేదెను. ఇవి రెండు గేదెలు అమ్ముడైనవి, పాడి గేదెలు, హెవీ సైజు ఉన్నాయి రెండు గేదెలు. ఒక్కొక్కటి 1,65,000కు సేల్ అయింది. రెండు గేదెలు తీసుకున్నారు మొత్తము. రెండు గేదెలు కలిపి 3,30,000కు సేల్ అయినాయి. 3,30,000కు 2 బఫెలోస్. అందులో ఇది ఒకటి. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అడ్డర్ కూడా దీనికి హెవీగానే ఉంది. దున్నపోతు దూడుంది దీనికి. నెక్స్ట్ దీనికేమో పేదోడు ఉంది. పచ్చి గేదెలు రెండు, ఒక్కొక్కటి 1,65,000. ముర్రా జాతి గేదెలు అనేసి చెప్తున్నారు రెండు. క్వాలిటీలు కూడా చూడొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.